నమస్కారం అండి. ఈరోజు మన వంటశాలకు స్వాగతం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఉదయం పూట హడావుడిగా ఉన్నప్పుడు లేదంటే ఊరెళ్ళేటప్పుడు పచ్చడి పట్టుకెళ్ళడం కష్టమైనప్పుడు మనల్ని ఆదుకునేది ఏదైనా ఉందా అంటే అది కారం పొడే. అందుకే ఈరోజు ఇడ్లీ, దోశ, అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉండే పల్లీల కారంపొడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనిని మీరు పక్కా కొలతలతో చేశారంటే నెలల తరబడి నిల్వ ఉంటుంది. దీనికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ చూద్దామా? ఇది కావలసిన పదార్థాలు. దీనికి చాలా తక్కువ వస్తువులు కావాలి, కానీ రుచి మాత్రం అదిరిపోతుందండోయ్. పల్లీలు, శనగపప్పు, మినుములు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, మిరపకాయలు, ఎల్లిపాయలు, చింతపండు, ఉప్పు. ఇవి మనకి కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలో వీడియో విధానంలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ మీద మందపాటి బాణలను పెట్టి మంటను సిమ్లో ఉంచుకోవాలి. నూనె లేకుండా పల్లీలను వేసి దోరగా సుమారు 10 నిమిషాలు బాగా వేయించుకోవాలి. అంటే పల్లీలు బాగా వేగితేనే పొడి నెలల తరబడి నిల్వ ఉంటుంది. పల్లీల రంగు కొద్దిగా మారి మంచి వాసన వస్తుందంటే వేగిపోయినట్లే. ఇలా వేగినాక వీటిని పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే కళాయిలో 4 స్పూన్లు శనగపప్పు, 4 స్పూన్లు మినప్పప్పు అంటే సాయి మినప్పప్పు తీసుకోవాలి. వీటిని కూడా 10 నిమిషాల వరకు దోరగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
అదే కళాయిలో మరలా రుచికి నువ్వులు ఒక 2 స్పూన్లు, 1 స్పూను జీలకర్ర, ఇవి రెండు మనకి రుచికి సరిపడా వేసుకొని వీటిని కూడా మాడకుండా వేయించుకోవాలి. అదే కళాయిలో ధనియాలు ఒక 2 స్పూన్లు, అలాగే కరివేపాకు అండి, గుప్పెడంత కరివేపాకు వేసుకొని మాడకుండా వేయించుకోవాలి. బాణలిలో 1 టీ స్పూను నూనె వేసి ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి మాత్రం కారం మీ స్థాయిని బట్టి మార్చుకోవాలండి. మిర్చి మాడకుండా రంగు మారకుండా నీట్గా వేయించుకోవాలి. అలాగే కాస్త చింతపండుని యాడ్ చేసుకోవాలి. వేయించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా చల్లారాకే పొడి చేయాలి, లేకపోతే పొడి తడిగా అయ్యి చెడిపోతుంది. అంతా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాం. ముందుగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు మరియు చింతపండు వేసి ఒకసారి పొడి చేయండి. మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీయకుండా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. వెల్లుల్లి ఎప్పుడు చివర్లో వేయాలి. ఎక్కువసేపు మిక్సీ పడితే పల్లీలలోని నూనె బయటకు వచ్చి పొడి ముద్దగా తయారవుతుంది. మనకు కావాల్సింది పొడి పొడిగానే ఉండాలి.
మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, మంచు కురిసే వేళలో.
చూశారు కదా, ఎంత త్వరగా ఎంత సులువుగా మన పల్లీల కారం పొడి సిద్ధమయ్యిందో. దీన్ని ఒక గాజు సీసాలో గాలి తగలకుండా నిల్వ చేసుకుంటే కనీసం 3 నెలల పాటు తాజాగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అద్భుతం. మీరు కూడా తప్పకుండా ఈ పొడిని తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లలో చెప్పటం మర్చిపోకండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఇంట్లో ఉన్న స్నేహితులు, బంధువులకు షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని రుచికరమైన సులువైన వంటకాలతో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?